హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this is me Prasu Prasanna. కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much for your love and support. ఇంకా ఈ వ్లాగ్ ఏంటి అంటే నేను, పండు, నానమ్మ, విద్య, సాయి అందరం కలిసి ఒక చోటకి వెళ్తున్నాం. సో నా ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, సుధీర వాళ్ళ హౌస్ వార్మింగ్ సెరమనీ అయిపోయిన తర్వాత వెంటనే ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయి బయలుదేరేస్తున్నాము, సడన్గా డిసైడ్ అయిపోయి అని. సో మేము వెళ్తుంటే ఇంకా నానమ్మ నేను కూడా వస్తాను, నేను ఎప్పుడూ ఆ ప్లేస్ చూడలేదు అని చెప్పింది. సో చిన్నప్పటి నుండి ఇక్కడే ఉందన్నమాట, మదనపల్లిలోనే ఉంది. కానీ మదనపల్లికి దగ్గరలో ఉన్న Horsely hills ఇంతవరకు చూడలేదంట. సో అందుకే ఇంకా మాతో పాటు నానమ్మని కూడా తీసుకెళ్తున్నాం. యాక్చువల్గా మేము మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఒక త్రీ డేస్ ఉండాలి అని చెప్పి. పండు అడుగుతూ ఉండింది ఎక్కడికైనా వెళ్దాము, ఇంట్లోనే బోర్గా ఉంటుంది అట్లా ఇట్లా అని చెప్పేసి. సో సరే అని చెప్పేసి హిల్స్కి వెళ్దాం, తర్వాత ఏదైనా టెంపుల్కి వెళ్దాం అలా ఇలా అనుకున్నాం. కానీ ఎక్కడికి వెళ్ళడానికి కుదరలేదు, ఇంట్లోనే సరిపోయిందనమాట. హ్యాపీగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ తినుకుంటూ అలా ఉండిపోయాం. ఇంకా ఫైనలీ ఆ రోజు వెళ్ళిపోతున్నాం కదా ఇంటికి. సరే ఇంకా పండు అడిగింది కదా అని చెప్పేసి హిల్స్కి వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. ఇంకా మేమందరం బయలుదేరుతుంటే నానమ్మ నేను కూడా వస్తాను, ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు నా లైఫ్లో అని చెప్పింది. అందుకే ఇంకా నానమ్మతో పాటు అందరం బయలుదేరేస్తున్నాము. నేను కూడా మ్యారేజ్ అయిన తర్వాతే చూశాను Horsely హిల్స్ని. మదనపల్లికి దగ్గరలో ఉంటున్నామే తప్పితే ఎప్పుడూ హిల్స్కి వెళ్ళలేదు. ఇంకా పండుని కూడా మేమే తీసుకెళ్ళామన్నమాట. ఇంకా ఫైనలీ నానమ్మని కూడా మేమే తీసుకెళ్తున్నాం. Horsely హిల్స్ని చూడడానికి ఎక్కడెక్కడి నుండో వస్తూ ఉంటారు కదా, ఇంత దగ్గరున్నా కూడా ఎప్పుడూ చూడాల I mean చూడలేదు. మేము చూడాలనుకున్నాం కానీ వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అయితే ఎప్పుడు రాలేదు. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు ఒకసారి వెళ్ళున్నారు, ఇంకా మేము మాత్రం ఎప్పుడూ వెళ్ళలేదు. అందుకే ఇంకా ఫైనల్గా నానమ్మ కోరిక ఈరోజు తీర్చేయాలి అని చెప్పేసి నానమ్మని కూడా రెడీ చేసేసుకొని తీసుకొచ్చేసాము. ఇంకా మేమందరం ఏమో కానీ మా పండు అయితే మెయిన్గా స్నాప్స్, సెల్ఫీస్, ఫొటోస్, వీడియోస్ ఇవి తీసుకోవాలని వచ్చింది Horsely హిల్స్కి. సో చెప్తూ ఉండిందనమాట, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి, లేదంటే ఇలా ఈవినింగ్ టైమ్స్లో రావాలి, భలే ఉంటుంది హిల్స్లో కదా అని చెప్పింది. ఇంకా పండుకి తోడుగా విద్య ఇంకా కొన్ని యాడ్ చేస్తూ ఉన్నాడనమాట. వర్షంలో వస్తే ఇంకా సూపర్గా ఉంటుంది, తర్వాత స్నో పడుతూ ఉన్నప్పుడు వస్తే ఇంకా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ప్లేసెస్ అన్నీ ఇంకా బాగా కనిపిస్తాయి, బాగుంటుంది అసలు. I mean స్నోలో బాగుంటుంది కదా. అవన్నీ ఇంకా యాడ్ చేసుకొని చెప్పుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ ఫుల్ మునిగిపోయారనమాట. మా విద్య ఏమో నా కోసమే తీస్తున్నారులేండి, మా పండు మాత్రం తన ఫోన్ని మొత్తం నింపేసుకుంటుంది ఫొటోస్తో. సరే అని చెప్పేసి ఇంకా గాలిబండ అని అక్కడికి వచ్చేసాము. మేము జస్ట్ అలా కూర్చున్నామో లేదో చినుకులు పడుతూ నిన్నాయన్నమాట.
వర్షం పడిపోతుందేమో అనుకుంటూ ఉన్నాము. సో హ్యాపీగా స్పెండ్ చేసామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ గాలిబండ దగ్గరే ఉన్నాము. ఫొటోస్ తీసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం, కూర్చొని కొద్దిసేపు కబుర్లు చెప్పుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు. ఎప్పుడు విద్యతో, చందుతో, వీళ్ళతో వచ్చాను కానీ ఇలా నానమ్మ పండు వాళ్ళతో రావడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా మా అత్త కూడా వస్తాను అని చెప్పింది. సడన్గా వర్క్ ఉండి ఊరికి వెళ్ళిపోయింది. సో అలా అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. గాలిబండ దగ్గర నుండి నెక్స్ట్ ప్లేసెస్ అన్నిటినీ విజిట్ చేయడానికి వెళ్తూ ఉంటే ఆ మ్యాంగోస్, తర్వాత అల్లనేరేడుకాయలు ఇవన్నీ కనిపిస్తే తీసుకొని తినుకుంటూ వెళ్తున్నాం. నాకు పండుకి మ్యాంగోస్ అంటే పిచ్చి అనమాట, చాలా చాలా ఇష్టం. సో ఇంకా అవి దోరగా ఉన్నాయి, కొంచెం పండి పండక అలా ఉంటాయి కదా, సో అలాంటివి కనిపిస్తే తీసుకునేసాం వెంటనే. ఇంకా నానమ్మకి అల్లనేరేడుకాయలు అంటే ఇష్టం, సో నానమ్మ కోసం అవి తీసుకునేసాము. ఇంకా అక్కడ నుండి నెక్స్ట్ ఏమేం ప్లేసెస్ చూద్దాము అని చెప్పి అనుకుంటూ కొన్ని ప్లేసెస్ మిస్ చేసేసి డైరెక్ట్గా జూ దగ్గరకు తీసుకెళ్తున్నాడు విద్య. ఇంకా వచ్చే దారిలో కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, వ్యూ పాయింట్ అని చెప్పి, పార్క్ అని చెప్పి, తర్వాత జయసుధ ఆర్ జయలలిత బంగ్లా అలాంటివన్నీ ఉంటాయి కదా. నానమ్మ అయితే అవన్నీ బాగా గుర్తు పెట్టుకొని ఉన్నారు. అక్కడికి వెళ్ళలేదే అని అడుగుతూ నిన్నారు. వర్షం పడుతుంది కదా, వెళ్ళ అక్కడికి ఎలా వెళ్తాంలే అని చెప్పేసి విద్య ఫస్ట్ జూకి వెళ్ళిపోదాం, నెక్స్ట్ వచ్చేటప్పుడు అవి చూద్దామని చెప్పాడు. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో మీకు ఏమైనా స్నాక్స్ కావాలంటే తీసుకోండి అని చెప్పేసి ఇక్కడ ఆపితే అందరికీ ఏమేం కావాలి అని చెప్పి అడిగి మరీ తీసుకెళ్తూ ఉన్నాను. ఇంకా అక్కడ అంకుల్ని తీసివ్వమంటే నువ్వే తీసుకో అమ్మా అని చెప్పాడు. అదేమో తీస్తూ ఉంటే రావట్లేదు, దాన్ని కుస్తీ పడి మరీ ఎలాగోలాగో ఓపెన్ చేసేసాను.
ఉమ్, తీసుకో ఏదో ఒకటి.
సో నాకు, పండుకి, సాయికి, విద్యాకి, నానమ్మకి ఏమేం స్నాక్స్ కావాలో అవన్నీ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా జనరల్గా భాను వాళ్ళు వచ్చినప్పుడు లేకపోతే చందు వాళ్ళతో అలా వెళ్ళినప్పుడు అందరం కలిసి తీసుకుంటూ ఉంటాము.
వద్దు.
ఇంక ఇప్పుడు నేను పండు మాత్రం దిగి తీసుకుంటూ ఉన్నాము. మాతో పాటు మా సాయి కూడా వచ్చాడు. ఇంక ఇలా హిల్స్కి వస్తున్నాము అని తెలిసిన తర్వాత చందు వాళ్ళకి కూడా కాల్ చేశాను, మీరు కూడా వస్తారా అని చెప్పి. మేము కూడా అనుకోకుండా సడన్గా బయలుదేరేసాం కదా, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాము. చందు వాళ్ళేమో అప్పటికి పడుకొని ఉన్నారంట, నిద్రపోతూ ఉన్నారంట. అందుకే ఇంకా అడిగేసరికి ఇంత సడన్గానా అనింది. అవును మేము కూడా అనుకోకుండా బయలుదేరామని చెప్తే సర్లే మీరు వెళ్ళేసి రండి అని చెప్పింది. సరే ఇంకా ఆల్రెడీ విద్య హడావిడి హడావిడిగా ఉన్నాడు, మమ్మల్ని రెడీ అవ్వమని చెప్పి అరుస్తూ నిన్నాడు కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా మేమే వచ్చేసాము. ఇంకా చందు బాబు కూడా వచ్చింటే బాగుండు అనిపించింది మాకు. ఇంకా అలా మాట్లాడుకుంటూ జూలోకి ఎంటర్ అయిపోయాం.
పట్టు పట్టు.
బాగలేదు, స్మెల్ బాగలేదు అదే.
ఆహా, అందుకనే ముక్కు మూసుకున్నాను. పట్టు.
నేను తాగుతా, నేనే తాగుతా.
ఆహా, పట్టు. నేను కొంచెం వేస్తా అన్నాక, కొంచెం వేస్తాను, కొంచెం వేస్తా.
ఆహా,
ఆ, ముద్దు పెడతారా దీనికి? ఆ అన్న.
నేను తాగుతా అన్నా నిజంగా నీకు చూపి
నువ్వు ఆ నాకు, నువ్వు అను.
మే బాతులు ఉన్నాయి, బాతులు ఆడ.
ఆ, ఆ అను.
అమ్మ ఉండు, పోదు ఇట్లారా కొంచెం సేపు.
అయ్యా.
ఇప్పుడు చెప్పు.
టానిక్ లాగుంది.
ఇప్పుడు ఆ, తీర్థం అది ఏమన్నా తాగట్లే.
చూడు బాయ్, ఇంకా పద.
ఆ, ఏమన్నా టేస్ట్ ఇది?
వాళ్ళు ఇద్దరు తాగుతారు చూడు, టానిక్ లాగుంది అది.
ఏముంది విద్య దీంట్లో?
ఇంకా మేము జూకి వచ్చేటప్పుడు మిడిల్లో స్టాప్ చేసి స్నాక్స్ అన్ని తీసుకున్నాం కదా. నేను పండు మాత్రం లేసు చాక్లెట్స్ అవి తీసుకున్నాము. విద్య అండ్ సాయి మాత్రం ఎనర్జీ డ్రింక్ అదే రెడ్ బుల్ తీసుకున్నారనమాట. సో అలా జూ జూలోకి ఎంటర్ అవ్వగానే ఇంకా వాళ్ళు తాగుతూ ఉంటే నన్ను కూడా టేస్ట్ చేయమని చెప్పి విద్య కొంచెం ఫోర్స్ చేశాడు. ఇంతవరకు నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు దాన్ని. సరే ఇంకా విద్య ఫోర్స్ వల్ల టేస్ట్ చేద్దాము అని చెప్పి టేస్ట్ చేశాను. ఎంత అసహ్యంగా అనిపించిందో నాకు, ఏదో టానిక్ తాగినట్టు ఎట్లెట్లో అనిపించేసింది. అందుకే ఇంకా ఆ ఎక్స్ప్రెషన్స్ అన్నీ వచ్చాయి, అలా ఉంచేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ పండుని కూడా తాగమని చెప్పి విద్య ఫోర్స్ చేస్తూ ఉంటే తను కూడా సేమ్ అలానే ఫీల్ అయ్యింది. ఇంకా మీ అక్కకు నచ్చదని చెప్పేసి నువ్వు కూడా టేస్ట్ చేయకుంటే ఎట్లా, టేస్ట్ చేయని చెప్పి పండుకి బలవంతంగా ఇచ్చాడనమాట. సరే అని చెప్పి టేస్ట్ చేస్తే పండుది నాది సేమ్ టేస్ట్ అని అగైన్ ప్రూవ్డ్ అనమాట. సో అదండి రెడ్ బుల్ స్టోరీ. ఇంకా జూలో అన్ని నానమ్మకు చూపిస్తూ మాట్లాడుతూ ఇంకా పైన కొన్ని ఉన్నాయి, అవన్నీ మిస్ అయ్యామన్నమాట. సో మేము వచ్చిందే ఈవినింగ్ వచ్చాం కదా, మేబీ లేట్ అయిపోతుంది వెళ్ళడానికి అని చెప్పేసి ఈ విద్య ప్లేసెస్ అన్నీ కవర్ చేద్దాము అనకుండా కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తూ ఉన్నాడు. ఇంకా నేనేమో నానమ్మ ఇన్ని డేస్ తర్వాత వచ్చింది కదా, నానమ్మకు అన్నీ చూపించాలి అనుకున్నాను. కానీ ఇంకా కొన్ని మాత్రమే చూసామన్నమాట. ఇంక ఇక్కడ I love Horsley hills దగ్గర ఫొటోస్ అన్నీ క్లిక్ చేసుకున్నాము. నేను, పండు, నానమ్మ, తర్వాత విద్యతో. సాయి మాత్రం తీసుకోలేదు, వాడు ఒక్కడే మిస్ అయ్యాడు. నువ్వు కూడా తీసుకో సాయి అంటే అక్క ఉన్నీలే మీరు తీసుకోండి అది ఇది అని చెప్పాడు వాడు. సరే అని చెప్పేసి అక్కడ నుండి ఇంక ఇక్కడ మానస్ సరోవర్ దగ్గరకు వచ్చాము. మిడిల్లో ముసళ్ళు, క్రొకడై I mean crocodiles అవన్నీ ఉంటాయి. కానీ అక్కడ అవన్నీ లేవన్నమాట. ఎందుకో తీసేసినట్టున్నారో లేకపోతే ఏమయ్యాయో తెలీదు. సో మానస్ సరోవర్ దగ్గరికి రాగానే అక్కడ బోటింగ్ జరుగుతూ ఉండింది. విద్యాకి మాత్రం భలే ఇంట్రెస్ట్ అనమాట అలాంటివంటే. ఇంకా వెళ్దాం వెళ్దాం అని చెప్పి అడుగుతూ నిన్నాడు. ఇంకా మేమేమో వద్దులే విద్య, ఇంత చిన్న దాంట్లో ఏం వెళ్తాం అట్లా ఇట్లా అని చెప్పి చెప్తూ నిన్నాము. నాకైతే పర్టికులర్గా వాటర్ అంటే చాలా చాలా భయం, నేను రాను అని చెప్తూ నిన్నాను. నానమ్మది కూడా సేమ్ ఫీలింగ్ అనమాట. నానమ్మకు కూడా వాటర్ అంటే చాలా భయం. మేబీ నానమ్మదే నాకు కూడా వచ్చిందేమో. సో పండు, విద్య, సాయి వీళ్ళు ముగ్గురు వెళ్ళాలి అనుకున్నారు. కానీ ఇంకా అక్కడ వాటర్ చూస్తే కొంచెం డర్టీగా ఉండినాయి. సరే ఇంకా వద్దులే అని చెప్పేసి వెళ్ళలేదు వాళ్ళు కూడా. ఇంకా వస్తూ వస్తూ నానమ్మకి అక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ కనిపిస్తే ఇవి భలే ఉన్నాయే అని చెప్పేసి ఆ చెట్లు తవ్వుకొని తీసుకొచ్చుకునింది. పండు ఏమో ఆ ఫొటోస్ తీసుకుందనమాట ఆ ఫ్లవర్స్తో. సో పండు ఫొటోస్ తీసుకుంటుంటేనే నానమ్మకి నచ్చి ఆ చెట్లు పీక్కొచ్చుకునింది.
నానమ్మకి అలా ప్లాంట్స్ అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఉన్నా కూడా మొత్తం అన్ని చెట్లతో నింపేస్తూ ఉంటుంది. అందుకే ఇంకా అవి కూడా తీసుకొచ్చింది. సో నానమ్మని బెదిరిస్తూ ఉన్నారనమాట పండు విద్య, నువ్వు అలా పీక్కునేసావు కదా, వాళ్ళు అక్కడ బయట పట్టుకుంటారులే ఉండు అది ఇది అని చెప్పేసి. అందుకే ఇంకా చీర దగ్గర దాచిపెట్టుకుని మరీ వచ్చిందనమాట. ఊరికే చెప్పాంలే అవ్వా, అలా ఏం జరగదు అని చెప్పి విద్య చెప్తూ ఉంటే నవ్వుతూ ఉండింది. సో ఇంకా అన్నీ మాట్లాడుకుంటూ తర్వాత జూ మొత్తం తిరిగేసాము. ఫైనలీ ఇంకా రిటర్న్ అయిపోతూ ఉన్నాము. సో విద్యా పండు చూసారా, సీసా ఆడేశారు, ఇంకా ఉయ్యాల కూడా ఊగేసింది. నన్ను కూడా ఫోర్స్ చేశారు రమ్మని చెప్పి. నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదు అప్పుడు. సర్లే అని చెప్పేసి వాళ్ళు ఇంకా అడుగు అడుక్కొని అడుక్కొని ఫైనలీ నన్ను వదిలేశారు. సో నానమ్మని వీళ్ళిద్దరు బెదిరించారని చెప్పాను కదా, నానమ్మ చూసారా సైడ్ సైడ్లో వెళ్తూ ఉంది ఆ చెట్లలా దాచిపెట్టుకొని. సో మళ్ళీ వచ్చేసిన తర్వాత చెప్తూ ఉన్నారు, అవ్వ నేను ఊరికే చెప్పాను, నువ్వు ఎందుకు దాచిపెట్టుకుంటున్నావు, అదేం అవ్వదు అసలు అని చెప్పి నానమ్మ ఆట పట్టిస్తూ ఉన్నారు. సో చెప్పాను కదా నానమ్మకి ప్లాంట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అని చెప్పి, ఆ ఇంట్రెస్ట్తోనే ఇంకా ఫ్లవర్స్ అన్నీ చూడ్డానికి బ్యూటిఫుల్గా అనిపించాయి. సో అందుకే ఇంటి దగ్గర కూడా పెడదాము అన్నట్టు తీసుకొచ్చేసింది. ఇంకా మేము హిల్స్లో చూడాల్సిన ప్లేసెస్ అసలు ఏమీ చూడలేదు, వ్యూ పాయింట్ చూడలేదు, తర్వాత ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ ఏవో ఉన్నాయి కదా, అవన్నీ ఏమీ చూడకుండానే వెళ్ళిపోతున్నాము. ఎందుకు అంటే ఈ విద్య ఇంకా వెళ్దాం ఇంకా వెళ్దాం ఇంకా వెళ్దామనే ఉంటాడు ఎక్కడికి వచ్చినా కూడా. సర్లే ఇంకా ఈవినింగ్ అయిపోతుంది కదా అని చెప్పేసి సరే వెళ్దాం పదా అని చెప్పేసి వచ్చేస్తున్నాము. ఒక టూ అవర్స్ ఏమో ఉన్నామంతే మేము అక్కడ. ఇంకా విద్య ఫోర్స్ వల్ల వచ్చేస్తున్నాం కదా. సో ఇంకొకసారి ఎప్పుడైనా వద్దాంలే, అన్ని ప్లేసెస్ కవర్ చేద్దాము, సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం అర్లీగా వద్దాము అది ఇది అని చెప్తూ ఉన్నాను నానమ్మకి నేను. ఉన్నీలే ఏముందిలే ఇక్కడ చూడ్డానికి అన్నట్టు నానమ్మ సరే వెళ్దాం పదా అని చెప్పేసింది. ఇంక ఇలా హిల్స్ నుండి కిందకు వస్తూ ఉంటే ఒకటే రన్ అవుతుందన్నమాట నా మైండ్లో. సో మమ్మీ డాడీ తర్వాత వంశీ అత్త వాళ్ళు అలా అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చి ఇక్కడే లంచ్ చేసి హ్యాపీగా స్పెండ్ చేయాలి, ఆ టైం ఎప్పుడు వస్తుందో ఏమో అనుకుంటూ ఉన్నాం మేము. సో నాకే కాదు పండుగ కూడా భలే ఇష్టం అనమాట అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరు రావాలి అని చెప్పి.
పండు కూడా వచ్చింది వాళ్ళతో.
మమ్మీకి కూడా అంతే, ఎక్కడికైనా వెళ్ళాము అంటే ఖచ్చితంగా అందరం అక్కడే తిని కొంచెం సేపు టైం స్పెండ్ చేసి అలా హ్యాపీగా స్పెండ్ చేయడం చాలా చాలా ఇష్టం మాకు. సో అలా అనుకుంటూ కిందకైతే వచ్చేసాం. ఇంకా వెళ్ళే దారిలో టీకి ఎక్కడైనా స్టాప్ చేద్దాము అని చెప్పాడు విద్య. సో నానమ్మని నన్ను అడిగాడు అనమాట టీ తాగుతారా అని చెప్పి. వచ్చే దారిలో ఒక చోట స్టాప్ చేశాడు. అక్కడ ఎందుకో అంత మంచిగా అనిపించలేదు, ప్లేస్ మొత్తం కొంచెం డర్టీగా అలా అనిపిస్తే ఇక్కడ వద్దులే విద్య, వేరే ఎక్కడైనా తాగుదాము అని చెప్పాను. ఇంకా అప్పటి నుండి దారిలో మొత్తం వెతుకుతూనే ఉన్నాము, ఎక్కడా కనిపించలేదు మాకు టీ షాప్స్. ఫైనలీ ఇక్కడ ఒక చోట ఉంటే ఇంక ఇక్కడ స్టాప్ చేసాము. సో విద్య వాళ్ళకు కూడా ఆకలిగా అనిపిస్తుందంట, సో స్నాక్స్ కూడా ఏమైనా తిందాము అని చెప్పి ఇక్కడ రెస్టారెంట్ అండ్ టీ షాప్ రెండు ఉన్నాయి. అందుకే ఇంకా ఫైనల్గా ఇక్కడికి వచ్చేసాము. ఇంక ఇక్కడ నా కోసం, నానమ్మ కోసం, పండు అండ్ సాయి మేము ఫోర్ మెంబర్స్ టీ ఆర్డర్ చేసుకుందాం అనుకున్నాం. ఫైనలీ ఒక్క టీ ఆర్డర్ చేయాలి అనుకున్నాము, కానీ రెండు చెప్పేసాం కదా అనుకున్నాము. ఆ రెండు టీలు నానమ్మే తాగేస్తుందన్నమాట. పండు ఆ టీ టెక్స్చర్ కలర్ అవి చూసి వద్దని చెప్పేసింది. ఇంకా కొంచెం టేస్ట్ చేయగానే నాకు కూడా వద్దు అని చెప్పేసి నేను కూడా పక్కన పెట్టేశాను. సో విద్య వచ్చి chicken I mean pepper chicken and chicken majestic order చేశాడు. అదేమో టేస్ట్ బాగానే అనిపించింది. అది తినేసి ఇంకా ఫైనలీ ఇంటికి వచ్చేసాం. కార్ పార్క్ చేసి సాయిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తూ వస్తూ పార్థుని తీసుకొచ్చాడు మా విద్య.
పార్థు ఏయ్ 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 పట్టుకో పడా. ఏం తింటాను నువ్వు? ఏం తింటాను?
Dry grape.
పట్టు మనం ఉయ్యాలు ఊగుదాం.
సో పార్థుతో హ్యాపీగా ఆడుకునేసాం. సో వాడిని ఒక రోజు చూడకపోతేనే ఇంకా ఏదో చాలా రోజులు అయిపోయినట్టు మిస్ అయిపోతూ ఉంటామన్నమాట. అందుకే ఇంకా వాడితో కొద్దిసేపు ఆడుకునేసి ఇంకా వెళ్ళి నేను పండు ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసాము. సో డాడీ కాల్ చేస్తూ ఉన్నారనమాట, ఇంతసేపు అయిందా మీరు వచ్చేసరికి అని చెప్పి. సెవెన్ థర్టీకి వచ్చామన్నమాట ఇంటికి మేము. అందుకే ఇంకా ఫాస్ట్గా వంట చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పార్థు చూసారా, మా నాన్నమ్మతో కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు. ఇక్కడికి వస్తే అస్సలు ఏడవడనమాట, అందరితో హ్యాపీగా ఆడుకుంటూ ఉండిపోతాడు. నానమ్మ దగ్గర కూడా వెళ్ళిపోతూ ఉంటాడు బాగా. ఫాస్ట్ ఫాస్ట్గా టొమాటో చట్నీ అండ్ రైస్ చేసాము నేను పండు కలిసి. ఇంకా మమ్మీ కాల్ చేసిందనమాట, విద్యాకు అవి ఎలా పెడతారు, ఆమ్లెట్ అయినా వేయచ్చు కదా అని చెప్పి. సారీ రైస్ అని చెప్పాను కదా, సంగటి చేసాం మేము. ఇంకా ఫైనల్గా అందరి కోసం ఆమ్లెట్స్ కూడా వేసి ఇచ్చేసాను. అందరం కలిసి హ్యాపీగా డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా మేము ఇంటికి వెళ్ళాల్సిన టైం దగ్గరకు వచ్చిందనమాట. అన్నీ సర్ది పెట్టేశాను. సో కూర్చొని ఉన్నామన్నమాట, ఇంకా బయలుదేరా బయలుదేరాలి అని చెప్పి.
అది ఏం మీరు వాళ్ళ నాన్న చనిపోతే ఎంతమంది ఉన్నారు? బాగా వస్తున్నారు కానీ
బ్యాగ్స్ అన్ని సర్ది పెట్టేశాను. ఇంకా డాడీ విద్య మాట్లాడుకుంటుంటే వెయిట్ చేస్తూ ఉన్నాము. మా పార్థు ఆ గ్యాప్లో ఫుల్గా హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నాడు. సో ఫైనలీ నైన్కి అలా ఇంకా పార్థుని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. అసలు ఎంత బాధగా అనిపించిందో నాకు, ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది. ఇంకెవరైనా కొంచెం కదిలిస్తే ఏడ్చేసేలాగా అయిపోతాను నేను. ఇంకా తప్పదు కదా వెళ్ళాలి అన్నట్టు వెళ్తూ ఉన్నాను. అసలు అమ్మాయిలకే ఎందుకు ఇలా ఉంటుందో, వెళ్ళిపోవాలి అని చెప్పి ఏదేదో మైండ్లో అంతా రన్ అవుతూ ఉందన్నమాట నాకు.
సర్లే ఇంకా వెళ్ళాలి కదా, ఇక్కడే దగ్గరే కదా అని చెప్పేసి నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా విద్యకు కూడా అర్థమైపోయింది, ఏముందిలే దగ్గరే కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చులే అని చెప్పేసి నన్ను కామ్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ వెళ్ళే దారిలో లైట్స్ అన్ని చూసారా? నెక్స్ట్ డేనే మా గంగ జాతర అనమాట. ఆ వీడియోని కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. So that's it for the vlog. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోకండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అండ్ ఈ పిక్స్ అన్నీ కూడా నానమ్మతో, విద్యతో, పండుతో మేమందరం కలిసి హిల్స్లో తీసుకున్న పిక్స్ అనమాట. అందుకే ఇంకా మీకు కూడా చూపించాలి అని చెప్పేసి షేర్ చేస్తూ ఉన్నాను. So thank you for watching and in my next video. Bye.